హాయ్, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదండి నా కలలు నిజమయ్యే ఈ రోజుకి. ఇలా చేతితోటి నేనే మా మామిడికాయలు కోసుకోవాలి, హార్వెస్ట్ చేసుకోవాలని ఎప్పటి నుండో నాకు మంచి ఇష్టం, అలాగ ఆలోచన. ఈరోజు అది సాధ్యమైంది. Thank you, thank you so much Krishnaiah. నా కలలన్నీ నే ఫలించేటట్టు చేస్తున్నావు. ఇది చెట్టు కొత్తపల్లి కొబ్బరి, ఒక్క సైడే కాసిందని మీకు ఇంతకుముందు ఒక వీడియో చేసి చూపించాను. చాలా పూత రాలిపోయింది, పింజి రాలిపోయింది, కొన్ని పెద్దవైన కాయలు కూడా గాలి దుమ్ముకు రాలిపోయాయి. అయినా సరే ఇవి మిగిలాయి. దగ్గర దగ్గర ఓ 300 వచ్చాయండి. ఓ 300 వస్తే ఇందులో ఒక 50 ఏమో మా అబ్బాయికి బెంగళూరు పంపిస్తాం. మా అమ్మాయికి హైదరాబాద్ వెళ్తున్నాం, తనకు ఒక 50 తీసుకెళ్తాం. ఇక్కడ నాకు చుట్టుపక్కల నా ఫ్రెండ్స్ అందరికీ ఒక 100 కాయల వరకు పంచేస్తున్నాను. అంటే ఇది వీడియో అయిపోయాకే వాయిస్ ఇస్తున్నాను కదా, అందుకని చెప్పాను, పంచేసాను. ఇంకా మా శ్రీనుకి మాకు 1 వీక్ తినడానికి. మా శ్రీను పిల్లలు కూడా హాస్టల్ నుండి వచ్చి సెలవులకు ఉన్నారు, అందుకని మాకు మేము ఈ సీజన్ అంతా కూడా నైట్ టైము ఇంకేమీ తినమండి. 2 మామిడి పళ్ళు తినేసి పాలు తాగుతాం. అంత ఇష్టం ఇద్దరికి కూడాను. ఇంత సమ్మర్లో కూడా బెంగళూరు వెళ్లకుండా ఉండడానికి కారణం ఏంటంటే మా కొత్తపల్లి కొబ్బరి చెట్టు కాయలు చూసుకొని మేము ఇక్కడ ఉండి ఆ కాయలు తినడం కోసమే ఉండిపోతున్నామండి. ఆర్గానిక్గా కదండి, ఎంత డబ్బులు ఇచ్చుకున్నా ఇలాంటి కాయలు మీకు ఇంపాసిబుల్ అని నేను చెప్తాను. ఎంత వాళ్ళు ఆర్గానిక్ అని చెప్పినా సరే అది జరిగే పని కాదు. ఏదో ఒకటి కొట్టకుండా ఉండరు. నేను మాత్రం దీనికి ఇచ్చింది పుల్లటి మజ్జిగ స్ప్రే చేసాం, వేప నూనె ఒకసారి స్ప్రే చేసాం. తర్వాత మొక్క మొదల్లోని నీమ్ కేక్ పౌడర్ వేసాను, తర్వాత పశువుల పెంట వేసానండి, ఎప్సమ్ సాల్ట్ వేసాను, బోన్ మిల్ వేసాను. అంతకు తప్పించి నేను ఇంకేమీ వేయలేదు. అంటే ఎంత ఆర్గానిక్కో మీరే ఆలోచించండి. ఏం లేదు, ఏ కెమికల్ లేదు, అస్సలు కెమికల్ వాడకుండా కాయించుకున్న కాయలు. అంచేత చాలా చాలా హ్యాపీగా ఉన్నది. ఇది కొత్తపల్లి కొబ్బరి. కొన్ని కాయలు తీసి ఆవకాయ పెట్టుకున్నాం, మిగతా కాయలన్నీ తీసి పండేసుకొని తెలిసిన వాళ్ళకి ఇస్తూ మేము తిందామని అనుకుంటున్నాం. చాలా హ్యాపీ కదా. కొత్తపల్లి కొబ్బరి అంటే అది తూర్పుగోదావరి జిల్లాలోనే ఎక్కువగా ఉంటుందండి. చాలా టేస్టు. ఇంతకుముందు కూడా మీకు చెప్పాను, మంచి పీస్ ఉంటుంది. పండు తిన్న కొద్దీ తిన్న కొద్దీ ఒక హాఫ్ అన్ అవర్ అయినా అలా కూర్చొని ఒక పండును పట్టుకొని తినవచ్చు. కిందనున్నవన్నీ నేను కోసాను, నాకు అందనంత ఎత్తులోనే ఉంది కదా మా చెట్టు. మా శ్రీను కోస్తున్నాడండి, దానికి పెద్ద బుట్ట కట్టుకొని మా శ్రీను కోస్తున్నాడు. మా శ్రీనుకేమో హెల్ప్గా మా వారు ఆ కాయలు కిందకు వచ్చేసరికి కలెక్ట్ చేసి ఒక దగ్గర లైన్గా పేర్చుతున్నారు.
అది 1 ఇయర్ ఎదురు చూస్తే 1 మంత్లోని ఈ కాయల్ని మనకి దొరుకుతాయి. చాలా హ్యాపీ. అలాగా చిక్కంతో తీస్తామండి. తీస్తాగా మా వారు అక్కడ నిలబడి ఆ కాయలన్నింటినీ మళ్ళీ ఒక గోను సంచి మీద జీడి కారిపోవాలి కదా, జీడి ఆరితేనే మామిడికాయ బాగుంటుంది అన్నమాట, లేకపోతే కుళ్ళు వచ్చేస్తాయి. అందుకని ఇలా పేర్చి తర్వాత ఇంట్లోకి తీసుకెళ్ళి మళ్ళీ డొక్కుల్లోనేసి గడ్డేసి పెడతామండి. ఇది ఇలా కోసేది ఉండడం వల్ల చాలా ఈజీగా కాయలు అయిపోతున్నాయి. మా శ్రీనికి ఎక్స్పీరియన్స్ వచ్చేసింది, బాగా కోస్తున్నాడు. సమ్మర్ విపరీతంగా ఉందండి, ఎండ చాలా వేడిగా ఉంది. ఇగోండి కోసిన తర్వాత తెచ్చి ఇంట్లోని మళ్ళీ ఒక రోజంతా ఆరబెట్టాం. ఆరబెట్టిన కాయలు ఆరబెట్టిన తర్వాత ఇప్పుడు అందరికీ డిస్ట్రిబ్యూషన్ అయిపోయిన తర్వాత మిగిలిన పండేసుకుంటాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తపల్లి కొబ్బరి నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా కాయాలని అనుకుంటున్నాను. కాస్తే ఇంకొంతమంది ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయొచ్చు. ఇప్పుడు కొంతమందికే ఇవ్వగలిగాను, అందరికీ ఇవ్వలేకపోయాను. ఇంకా ఎక్కువ కాస్తే కనుక అందరికీ పంచొచ్చని అనుకుంటున్నాను. చెట్టు అయితే చాలా పెద్దది పెరిగిందండి. ఇది దీంట్లో ఏంటంటే కొత్తపల్లి కొబ్బరి ఏంటంటే 1 ఇయర్ ఈ ఇయర్ బాగా కాసిందంటే నెక్స్ట్ ఇయర్ కాయదు. మా లక్క అనుకుంటున్నాను, ఒక్క కొమ్మే ఈ ఇయర్ కాసింది, ఒక కొమ్మ కాయలేదు. కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఆ కొమ్మ కాస్తుందని ఆశిద్దాం. అలాగా షేర్ చేసుకుంటే మాకు కూడా బాగుంటుంది, ఎందుకంటే ఎక్కువ వచ్చేసినా తినడం కష్టం కదా. Okay, thank you.